హరే కృష్ణ గోవిందా గోవిందా హరే కృష్ణ అండి.
గోవిందా గోవిందా.
మనం ఇంట్లో మనకేవో పనులు అవసరాలు ఉంటాయి కదా, ఈ అవసరాల కోసం అని చెప్పి మనం ఎవరో తక్కువ రేటుకి వస్తే వాళ్ళని పిలుస్తూ వాళ్ళతో పని చేయించుకుంటూ ఉంటాం, డబ్బులు కలిసి వస్తాయని చెప్పి. కానీ కొంచెం మనం ఇంగిత జ్ఞానం వాడి ఇంగిత జ్ఞానంతో మన యొక్క ధర్మానికి హాని జరగనటువంటి వారితో పని చేయించుకోవాలి. కొంతమంది తక్కువ రేటుకి చేయొచ్చు, నేను కాదన్ను. కానీ తక్కువ రేటుకి వాడు వచ్చి మన ఆడపిల్లల్ని ఎత్తుకుపోయేవాడిని పిలిస్తే, మన ఆడపిల్లల్ని చంపేవాడిని పిలిస్తే, మన గుళ్ళు కూల్చేవాడిని పిలిస్తే అది ఎంతవరకు మీరు మీకు మంచి చేసుకున్నట్టు, లోకానికి మంచి చేసినట్టు. అంటే ఒక పని అని కాదు, పంబలర్ కావచ్చు, electrical కావచ్చు, motor, starter, driver, ఎన్ని కుటుంబాలు.
Electrical, motor, starter,
షీలా దీక్షిత్ 1,70,000 కోట్లు ఎన్నో సంపాదించిందంట. ఆవిడ మేనకోడల్ని డ్రైవర్ ఎత్తుకుపోయాడు. అలాగే బొమ్మనా బ్రదర్స్ ఎవరో రాజమండ్రి, అలాగే ఒక ఆయనకి 200-300 లారీలు ఉన్నాయంట. అతను అలా ఒకరు కాదు,
బిస్లరీ
బిస్లరీ ఎవరైతే ఏంటి, అందరూ అలాగా తక్కువ రేటుకు వస్తున్నానో మంచోడే అనుకుని ఇలాగ ఎవరెవరినో మన ధర్మం కాని వాళ్ళని పిలిచి మన ధర్మనాశనం మనమే డబ్బులు ఇచ్చి చేయడం ఎంతవరకు న్యాయం? సో ఈయన హరినాథ్ రెడ్డి,
రెడ్డి కాదు సార్,
హరినాథ్ మరి పేరు చివరి ఏదో ఉందండి.
హరినాథ ప్రతాప్ రాజు,
ఆహా, ఓకే, హరినాథ్ అంతవరకే. ఓకే, ఆ పేరు మార్చుకుంటాను నేను. ఓకే, ఈ హరినాథు కలికిరి, చిత్తూరు జిల్లా,
అన్నమయ్య.
ఇప్పుడు అన్నమయ్య జిల్లా అయింది. ఈయన ఏమేం పనులు చేస్తారో చెప్తాడు. మీ మీ ఊళ్ళల్లో హిందువుల్నే ఆయా పనులకు పిలవండి. ఎందుకంటే హిందువులు పని చేస్తే మన కుటుంబానికి హాని జరగదు. కొంచెం రేటు ఎక్కువైందని మీరు ఎవరినో పిలిస్తే కుటుంబమే కూలిపోతుంది. దృష్టిలో పెట్టుకోండి. ఇతను ఒక ఉదాహరణ కోసం ఇతనితో మాట్లాడుతున్నాం మనం. కానీ ఇలా ప్రతి ఊళ్ళల్లో ఉంటారు. అతను బతికి కుటుంబాన్ని బతికించుకుని ధర్మానికి ఏదైనా సేవ చేస్తాడు, దేశాన్ని సేవ చేస్తాడు. మనం ఎవడో తక్కువ రేటుకి వచ్చాడు, 300కి 150కి వచ్చాడని వాడిని పిలుస్తాము. తర్వాత ఏం జరుగుతుందో తెలుసు. మొన్న ఏదో ఊరండి, మార్కాపురం ఇంకో ఊరో తెలీదు, ఏసీ రిపేర్ కోసం పిలిచారట. పిలిస్తే భర్త ఆఫీసులో ఉన్నాడు. ఇక్కడ జరగకూడని జరిగింది. ఇప్పుడు ఆవిడ వాడితో వెళ్ళిపోయింది, ఇద్దరు పిల్లల్ని మొగుడికి వదిలేసి. కుటుంబమే లేకుండా నాశనం అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలండి.
కాబట్టి హిందువుల్లో పని వచ్చిన వాళ్ళని పిలవండి. అది ఏ వర్క్ అయినప్పటికీ కూడా, ఏ వర్క్ అయినప్పటికీ కుటుంబాలను కాపాడుకోండి, ధర్మాన్ని కాపాడుకోండి. వారు ఏం చేయగలరో వారు చెప్తారు.
అందరికీ జై శ్రీరామ్ అండి. నా పేరు హరినాథ ప్రతాప్ రాజు, హరి అంటే చాలు. నేను కలికిరిలో ఉంటాను. కలికిరి చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్, కొత్త బిల్డింగ్ కానీ, లేకపోతే ఉన్న బిల్డింగ్లో ఏదైనా రిపేర్ కానీ, లేకపోతే మన బోర్వెల్ మోటార్స్ ఉంటాయి, borewell motors, panel boards, any type of panel board అయినా నేను చేయగలను. చాలా నాణ్యతగా చేస్తాను. కలికిరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ 9885356901. మరొకసారి చెప్తున్నా, నేను చేసే పని house wiring, industrial wiring, borewell install, repair, rewinding, <clears throat> అలాగే స్టార్టర్స్, ఏ కంపెనీ స్టార్టర్ అయినా సరే, ఆయిల్ స్టార్టర్ కావచ్చు, కట్ల హ్యామర్ కావచ్చు, లేకపోతే ఎల్ఎన్టీ కావచ్చు, బెంగళూరు స్టార్టర్ కావచ్చు, ఏ స్టార్టర్ అయినా సరే నేను రిపేర్ చేయగలను, నాణ్యతగా చేయగలను. ఇంకా <coughs> three phase, single phase motors install ఏవైనా కానీ నేను చేయగలను. నాకు సుమారు 10 సంవత్సరాల అనుభవం ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. హిందువుల్లో ఉండేటువంటి పనిమంతుల్ని ప్రోత్సహించండి, ధర్మాన్ని రక్షించండి, మీ కుటుంబాన్ని రక్షించుకోండి. ఇలా మీ మీ ప్రదేశాల్లో ఉండేవారిని వారు ఒక ఉదాహరణగా. వరాహస్వామికి గోవిందా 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 గోవిందా.
జై. గోవింద.